హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను meesho lo summer special cotton kurti set అయితే ఆర్డర్ చేశానండి. ఇప్పుడు దాని రివ్యూ అయితే మీకు చూపిస్తానండి. సమ్మర్లో ఈ కాటన్ కుర్తీస్ అనేవి చాలా కంఫర్ట్గా అయితే ఉంటాయి కదా. నా తరపున చిన్న మెన్షన్ అండి, ఈ వీడియో దయచేసి ఎవరు కూడా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్లో ఇటువంటి కాటన్ కుర్తీస్ అనేవి వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది కదా. చూసారు కదండి, నేను ఆర్డర్ చేసిన కుర్తీ అయితే బ్లాక్ కలర్ అండి. నాకైతే బ్లాక్ లేదనేసి ఆర్డర్ చేశాను. ఇలా అయితే ఉందండి, చూస్తున్నారు కదా. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ రివ్యూ చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి దయచేసి. చూస్తున్నారు కదా, ఇదైతే ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. ఈ బ్లాక్ మీద పింక్ ఫ్లవర్స్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. బ్లాక్ పింక్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కుర్తీ వచ్చేసి చాలా బాగుందండి. నేను ఆర్డర్ చేసింది అయితే XL size. Cloth quality కూడా చాలా బాగుందండి. ఇటువంటి కుర్తీస్ అయితే మనకి సమ్మర్లో వేసుకోవడానికి చాలా బాగుంటాయి. దీని ఫ్రంట్ డిజైన్ కూడా చాలా బాగుంది. మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇటువంటి కుర్తీస్ వేసుకుంటే చాలా లైట్ వెయిట్గా కంఫర్ట్గా అయితే ఉంటుందండి లేడీస్కి. ఇంట్లో అయితే బ్లాక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా ప్యూర్ కాటన్ అండి. దీనికి చివరన అంచులాగా అయితే డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్యాంట్కి పూర్తి ప్లెయిన్గా కాకుండా కిందన డిజైన్ ఇవ్వడం వల్ల మంచి లుక్ అయితే వచ్చింది. ఇక ఇది వచ్చేసి చున్నీ అండి. చున్నీ కూడా ప్యూర్ కాటనే, చాలా బాగుంది. దీనికి కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఈ చున్నీ లెంత్ కూడా ఎక్కువగానే ఇచ్చారండి. చూస్తున్నారు కదండి, చున్నీ కూడా చాలా బాగుంది కాంబినేషన్ అయితేని. దీని ప్రైస్ వచ్చేసి 580 రూపీస్ అండి. దీని కోడ్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. టోటల్గా ఈ కుర్తీ సెట్ వచ్చేసి చాలా బాగుందండి. నాకైతే ఈ కలర్ కాంబినేషను బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఇటువంటి మరిన్ని రివ్యూస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.